Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి ఒక ర్యాండమ్గా ఒక టూ డేస్ని బ్లాగ్ లాగా చేసి చూపిస్తున్నాను అనమాట, సాటర్డే ఇంకా సండే వీకెండ్ని. సో వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎక్కడో స్కిప్ చేయకుండా చూడండి. సో సాటర్డే రోజు అనమాట ఇది. సో సాటర్డే కాబట్టి ఇంట్లో పూజ కంపల్సరీ చేస్తాము వెంకటేశ్వర స్వామికి. సో మా చెట్లకు పూసిన పూలతోనే వేసినాం అనమాట ఆ రోజు. కాగడమల్లెలు పూస్తున్నాయి మా చెట్లకి, ఇంకా మందారాలు కూడా మా ఇంటి వెనక చెట్లు ఉంటాయన్నమాట. సో ఆ చెట్ల పూలతోటే మా కన్నయ్య నేను ఇద్దరం కలిసి తీసుకొచ్చినాం. మా మధు పూజ చేసేసిండు. సో పూజ చేయడం అయిపోయినాక ఇంకా టిఫిన్లోకి ఆ రోజు చాలా రోజులు అయిందని చెప్పేసి పూరి చేస్తుందనమాట. సో పూరిలోకి కాంబినేషన్గా పప్పు చేసిన. ఒక్కొక్క ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క కర్రీ ఉంటుంది పూరికి. మా ఫ్యామిలీలో మా అత్తమ్మ వాళ్ళైనా మేమైనా పూరికి పెసరపప్పు తింటామన్నమాట. మా మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ ఏమో టమాటా కర్రీ తింటాం. అట్లా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే పూరికి మమ్మీ టమాటా కర్రీ చేస్తుంది లేదా చికెన్ చేస్తుంది. కానీ మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పెసరపప్పు చేస్తారు అన్నట్టు. మంచిగా ఉంటుంది, వేడి వేడిగా పప్పు పూరి సూపర్ టేస్ట్ ఉంటుంది. కానీ చాలామంది పూరి విత్ పూరి కర్రీ చేస్తారు, బేసన్ కర్రీ అంటారు అది చేస్తారు, ఆలు కర్రీతో తింటారు. కానీ మాకు ఆలు కర్రీ అంత ఇష్టం అనిపించదు. సో పప్పుతోని సూపర్ టేస్టీ అనిపిస్తుంది. సో వేడి వేడి పూరీలు చేసిన అనమాట. పూరీలు కూడా మంచిగా వంగినాయి ఆ రోజు, సూపర్గా వంగినాయి. మా ఇద్దరు మందమే చేసిన, మంచిగా వేడి వేడిగా పూరీలు తిన్నామన్నమాట. చాలా డేస్ తర్వాత పూరీలు చేయక చాలా రోజులైంది. ఆయిల్ సంబంధించిన టిఫిన్స్ ఏవి చెయ్య నేను, ఎందుకంటే కన్నయ్య ఉంటాడు కదా. సో మళ్ళీ ఆయిల్ తన మీద ఎక్కడ పడుతుందో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అసలు ఆయిల్ సంబంధించిన ఫుడ్ ఏది కూడా ప్రిపేర్ చేయ. ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే ప్రిపేర్ చేసుకుని తింటాను అనమాట ఎప్పుడైనా కూడా. సో ఇంకా చాలా డేస్ అయిందని చెప్పేసి మధు పట్టుకున్నాడు కన్నయ్యని. సో ఇంకా నేను ప్రిపేర్ చేసిన. సో ఇంకా మా మధుకి ఇచ్చిన అనమాట. సో తను టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయిండు. సో ఇంకా నేను టిఫిన్ చేస్తున్నా అనమాట. ఎమ్మి ఎమ్మి పప్పు ఇంకా పూరి సూపర్ టేస్టీ ఉండే అనమాట. మంచిగా తొందర అయిపోతుంది పప్పు కర్రీ. సో ఈసారి ఇట్లా కాంబినేషన్ ట్రై చేయండి, మంచిగా ఉంటుంది కాంబినేషన్ పప్పు ఇంకా పూరి. సో లంచ్లోకి వచ్చేసి కాకరకాయ ఫ్రై చేస్తున్నా అనమాట. సో ఇక్కడ మా కన్నయ్య చూడండి ఎంత క్యూట్గా ఎంత ఇన్నోసెంట్గా కూర్చున్నాడో. మీరు అట్లా మా కన్నయ్యని ఇన్నోసెంట్ అనుకుంటే మాత్రం వేడి వేడి కాకరకాయ కూరలో కాలేసినట్టే. అప్పుడే లేచి అప్పుడే ఆడుకుంటున్నాడు అనమాట. లేచిండు, లేచి వన్ అవర్ అవుతుంది. ఇంకా కూర్చొని ఆడుకుంటుండు అనమాట. టీవీ చూస్తుండు, డీసెంట్గా చూస్తుండు. ఇంకా నేను కాకరకాయలు కోస్తున్నా అని చెప్పగానే కాకరకాయల దగ్గరికి వచ్చి ఇంకా ఆడుకుంటాడు అన్నట్టు. ఇంకా కర్రీ చేసేసిన కాకరకాయ కర్రీ మా మధు కోసం. మధు ఫేవరెట్ కర్రీ అనమాట కాకరకాయ. నేనేమో గంగవాళ కూర వండుకున్నా ఆ రోజు సాటర్డే కాబట్టి. సో లీఫీ వెజిటేబుల్స్ తినక చాలా డేస్ అని చెప్పి తీసుకొచ్చుకున్న గంగవాళ కూర. సో నా గంగవాళ కూర టమాటా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. నా ఫేవరెట్ కర్రీ సమ్మర్లో మంచిగా చలువ చేస్తుంది బాడీకి, అందుకని చెప్పేసి సమ్మర్లో ఎక్కువ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను నేను ఈ కర్రీని. సూపర్ టేస్టీగా ఉంటుంది. మా మధుకు వచ్చేసి కాకరకాయ ఫ్రై చేసిన అనమాట, తనకి ఇష్టమైన కర్రీ. సో అట్లా మా మధుకి ఇష్టమైన కర్రీస్ అప్పుడు నేను లీఫీ లీఫీ వెజిటేబుల్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను అనమాట. తను ఎక్కువ ఇష్టంగా ఏం తినడు, ఇట్లా కాకరకాయ ఫ్రైస్ ఎక్కువ తింటాడు అనమాట తను. సో తనకి అట్లా ప్రిపేర్ చేసినప్పుడు నేను ఇట్లా లీఫీ వెజిటేబుల్స్ ప్రిఫర్ చేస్తాను. సో లంచ్ చేసేసినాం అనమాట ఆఫ్టర్నూన్ త్రీ are టైంకి. ఇంకా మామిడికాయలు ఉన్నాయి కొన్ని, సో పచ్చడి పెడదామని ప్లాన్. సో ఇక్కడ మా కన్నయ్య నేను ఏ పని చేసినా నేను కూడా చేస్తాను మమ్మీ నీకు హెల్ప్ అన్నట్టుగా ప్రతి ఒక్క పనిలో కూడా తన హ్యాండ్ వేస్తాడు అన్నట్టు ఏ పనైనా కూడా. సో ఇట్లా తురుము పచ్చి పె తురుము పచ్చడి పెడదామనేసి ప్లాను. ఆల్రెడీ చిన్న ముక్కల పచ్చడి పెట్టినా నేను మామిడికాయ పచ్చడి. సో ఇంకా కొంచెం మామిడికాయ తురుము పచ్చడి పెడితే మంచిగా అప్పుడప్పుడు వేసుకోవచ్చు కదా, మంచిగా ఉంటుంది టేస్ట్ అది. సో అన్ని పొడులన్నీ ఆల్రెడీ ప్రిపేర్ చేసే ఉన్నాయి. సో అందుకే తొందర అయిపోయింది అనమాట, టెన్ మినిట్స్లో అయిపోయింది అంతే పచ్చడి అన్నీ. ఫస్ట్ తురుముకి కారం, ఉప్పు, ఆవాల పొడి, మెంతి పొడి అవన్నీ కలిపి పెట్టుకున్నా. ఇంకా పోపు వేసుకొని చల్లారినాక కారం అవన్నీ కలిపి పోపుకి కలిపిన అనమాట మామిడికాయ తురుముని. ఎంత ఈజీగా అయిపోయిందో పచ్చడి మాత్రం, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుండే. ఇంకా చూడండి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టిన అనమాట. పోపు అంతా వేసేసి ఆయిల్ మంచిగా పేరుకుంది, ఎంత మంచిగా పేరుకుందో ఒక హాఫ్ అన్ అవర్లో మంచిగా పేరుకుంది. సూపర్ టేస్టీగా ఉండే పచ్చడి మాత్రం సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. ఇంకా అన్నంలోకి అయితే సూపర్ టేస్టీగా ఉంది, పప్పులోకైనా ఉప్మాలోకైనా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. సో ఇంకా పచ్చడి పెట్టినాక దాంట్లో అన్నం కలుపుకొని తినకపోతే ఎట్లుంటుందని చెప్పండి. అందుకే కొంచెం అన్నం వేసి కలిపిన అనమాట. ఎంత మంచిగా వచ్చిందో పచ్చడి, ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టినా కూడా సూపర్ టేస్టీగా వచ్చింది పచ్చడి మాత్రము. సో ఈవినింగ్ వచ్చేసి మా కన్నయ్య కంపల్సరీ రైడ్ వెళ్తాడు అన్నట్టు, వాళ్ళ డాడ్ తోటి ఒక ట్రిప్ వేసి వస్తాడు అన్నట్టు. మొత్తం ప్లాంట్ అంతా కూడా తిరుగుతాడు. ఒక్కొక్కసారి నేను వెళ్తా, ఇంకా మ్యాక్సిమం ఇద్దరే వాళ్ళిద్దరే వెళ్తారు అన్నట్టు. ఇంకా వాళ్ళు ఆ రోజు వాళ్ళిద్దరు కలిసి వెళ్తున్నారు. అనుకోకుండా వాళ్ళిద్దరిది మ్యాచ్ అయింది అనమాట, రెడ్ రెడ్. అందుకే ఒక కొన్ని క్లిప్స్ క్యాప్చర్ చేసిన. ఇద్దరు కలిసి రైడింగ్కి వెళ్తారు, బైక్ రైడ్కి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా బైక్ రైడ్ చేసి వస్తారనమాట ఇంటికి. సో వాళ్ళు అట్లా వెళ్ళంగానే నేను ఈవినింగ్ చిన్న స్నాక్ లాగా పుట్నాలు, కారం, ఉప్పు అవన్నీ వేసుకొని కలుపుకొని కొంచెం తిన్నా అనమాట, కొంచెం ఈవినింగ్ స్నాక్ లాగా. మేము ఈవినింగ్ స్నాక్ తిని కూర్చున్నామో లేదో మా వాళ్ళ ఫ్రెండ్ సాయి ఇంకా అనిల్ వాళ్ళ ప్రాపర్కి వెళ్ళి తీసుకొచ్చిరనమాట ముంజకాయలు, చెరుకు. అది ఇంకా వాళ్ళ చెట్లే అన్నట్టు కొన్ని తీ పైన తీసి తీసుకొచ్చిర్రు, కొన్ని ఏమో గెలగెల అట్లనే తీసుకొచ్చిర్రు అనమాట నెక్స్ట్ డే తినడానికి. అసలు అవన్నీ అంతా చూసేసరికి కడుపు నిండినట్టు అయిపోయింది. కొన్ని పైన తీసుకొచ్చిర్రు అన్నట్టు, పైన తీసి తీసుకొచ్చిర్రు. అవి జస్ట్ చాకుతోనే తీసుకోవచ్చు అన్నట్టు, ఈజీగా తీసుకోవచ్చు. మంచిగా లేత ఉండే ముంజకాయలు. నేను ఈ సీజన్లో తిన్న ముంజకాయలు ఫస్ట్ ముంజకాయలు ఇవే. సూపర్ టేస్టీగా ఉండే అన్నట్టు, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే. అప్పుడే తీసిర్రు అన్నట్టు చెట్టు మించాలి. ఇంకా చూడండి మేము మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం.
నేను మంచిగా చాకుతో తీసి ఇచ్చిన కొద్దీ మా మధు తింటున్నాడు. మా కన్నయ్య చూడండి, మేము ఇట్లా తింటుంటే నవ్వుతుండన్నట్టు. వానికి ఎంత ఇష్టం అనిపించలేదు ముంజకాయలు. ఇంకా మేమిద్దరమే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం ముంజకాయల్ని. మస్తు టేస్టీగా ఉండే, లేతగా ఉండే అనమాట. మన ఇంట్లో ఈ షార్ప్గా నైఫ్ ఉంటుంది కదా, దాంతోనే ఈజీగా వచ్చేసినాయి చూడండి. ఇట్లా నార్మల్గా ఏదో కూరగాయలు కోసినట్టే కోసిన నేనైతే వాటిని. చూడండి, ఇట్లా నార్మల్గా కోస్తేనే వచ్చేస్తుంది అసలుకి. మస్తు ఈజీగా ఉంది. అంటే లేతగా ఉన్నాయి కాబట్టి తొందర వచ్చింది అన్నట్టు. ముదిరిన ఎక్కువ రాలేదు. మంచిగా ఇట్లా చాకు షార్ప్ నైఫ్ తోటి ఇట్లా మంచిగా తీస్తే వచ్చింది అన్నట్టు. మంచిగా లేతగా ఉన్నాయి ముంజకాయలు మాత్రం. ఈసారి ముంజకాయలు మాత్రం మస్తు ఎంజాయ్ చేసినాం. అనిల్ వాళ్ళు తీసుకొచ్చినారు మా కోసం, వాళ్ళ ప్రాపర్కి వెళ్ళి తీసుకొచ్చిర్రు అన్నట్టు. మాకు కొన్ని ఇచ్చిర్రు, ఇంకా వాళ్ళు తీసుకెళ్ళారు కొన్ని. నేనైతే టూ డేస్ పండగ చేసుకున్నానే చెప్పాలి. మస్తు ఎంజాయ్ చేసిన. ఒక గెల ఒక రోజు తిన్నాం. ఆల్రెడీ వాళ్ళు కొన్ని తీసిచ్చారు కాబట్టి అవి కొన్ని అవి ఒక రోజు తిన్నాం అన్నట్టు. చూడండి ఇట్లా మంచిగా ఇది కొంచెం కొంచెం ముదిరింది అన్నట్టు, అంటే మంచి కొంచెం లావు ఉంది. వీటిని కూడా నేను ఈజీగా తీసిన అన్నట్టు. మంచి చాప మీద కూర్చోబెట్టుకొని ఇట్లా నైఫ్ తోటి గట్టిగా ఇట్లా అన్న కొద్ది ఈజీగా వచ్చేసింది. ఇంకా షార్ప్ నైఫ్ ఉంటే ఇంకా తొందర వచ్చేది. ఇంకా పెద్ద నైఫ్స్ ఉంటాయి కదా, అవి ఉంటే ఇంకా తొందర వచ్చేది కావచ్చు. నేను ఇంకా దీంతో మెల్లమెల్లగా తీస్తున్నా అనమాట. నాకు అసలు నేనైతే ఫస్ట్ టైం ఇట్లా తీసుకోవడం, ఇంత ఈజీ ప్రాసెస్ అని నాకు తెలియదు. మంచిగా వచ్చింది. మంచి ఓపికగా కూర్చొని తీసుకొని హ్యాపీగా తినేసిన. ఈసారి ముంజకాయలు మాత్రం మస్తు ఎంజాయ్ చేసినాం అనమాట అన్నట్టు. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే సండే రోజు అనమాట. సో ఇంకా మార్నింగే టిఫిన్ చేస్తున్నా. సో దోశ పిండి ఉండే అన్నట్టు. సో దోశ పిండితోటి పొంగడాలు వేస్తున్నా. చట్నీ ప్రిపేర్ చేసిన, పల్లి చట్నీ, ఇంకా పొంగడాలు వేసిన అనమాట. వీక్లీ వన్స్ ఒకసారి కంపల్సరీ చేస్తాను నేను ఈ టిఫిన్. మంచిగా టేస్టీగా ఉంటుంది కదా, తినడానికి కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇది ఎక్కువ ప్రిఫర్ చేస్తాను అనమాట వీక్లీ వన్స్ ఒకసారి. సో సండే కాబట్టి మటన్ తీసుకురావడానికి వెళ్ళిండు మధు. సో అక్కడ కొంచెం కొన్ని క్లిప్స్ క్యాప్చర్ చేసుకుని రమ్మన్నా నేను. సో తీసుకొచ్చిండు అన్నాడు, శ్రీరాంపూర్కి వెళ్ళి తీసుకొచ్చిండు. సో మా మధుకి కుక్కర్లో వేయద్దు మటన్, బౌల్లోనే వండాలి. సో అందుకే తన కోసం బౌల్లోనే వండుతున్నా అన్నట్టు. కానీ బౌల్లో వండితే ఏమైతే టైం ఎక్కువ తీసుకుంటుంది, కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది మటన్ కర్రీ మాత్రం. ఒక వన్ అవర్ టైం పడుతుంది మనకు ఒక అరకిలో మటన్ వండడానికి, కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా మా మధుకి వండితే మాత్రం కంపల్సరీ నేను బౌల్లోనే వండుతా, కుక్కర్లో ప్రిఫర్ చేయ తన కోసం. మంచి ఎమ్మి ఎమ్మిగా వచ్చింది చూడండి మటన్, సూపర్ జ్యూసీ జ్యూసీగా సూపర్ టేస్టీగా ఉండే. లంచ్ చేసేసినాం అన్నట్టు సండే రోజు. సో మ్యాక్సిమం సండే ఎప్పుడైనా evening snacks snacks compulsory prefer చేస్తా సండే, ఎందుకంటే ఇద్దరం ఉంటాం కాబట్టి తినేయచ్చు అనేసి. సో ఆ రోజు గుడాలు వేసిన అనమాట, బొబ్బరి గుడాలు. మంచి హెల్త్కి మంచిది కదా, ఇంకా అందులో నాన్ వెజ్ ఉంది కాబట్టి కల్ మంచి నాన్ వెజ్ తోటి గుడాలు తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇవి ప్రిపేర్ చేసిన అనమాట. బొబ్బరి గుడాలు ప్రిపేర్ చేసి మటన్ ఇంకా గుడాలు తిన్నాము, కొంచెం స్నాక్ లాగా కొంచెం అట్లా ఇద్దరం కూడా కలిసి.
మీలో ఎంతమందికి ఇష్టం ఇట్లా గుడాలు with non veg? Super taste ఉంటుంది గుడాలు విత్ నాన్ వెజ్, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇంకా ఈవినింగ్ స్నాక్ తినేసి ఆ రోజు సండే కాబట్టి వెజిటేబుల్స్ తీసుకొచ్చుకోవడానికి వెళ్ళామన్నమాట. ఇక్కడ మాకు ఇక్కడ ప్లాంట్ ముందే పెడతారు సండే రోజు వారసంతా. ఇక్కడ మాకు టోల్ గేట్ ముందే ఉంటుంది అన్నమాట. టోల్ గేట్ ముందు ఇక్కడ మాకు మా గేట్ దగ్గరే ఉంటుంది. సో ఆల్రెడీ వీడియోస్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది. సో ఇంక అన్ని రకాల కూరగాయలు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ దొరుకుతాయి మనకి. మనం అన్నీ తీసుకొచ్చుకోవాలి ఇంకా సండే రోజే. థర్స్డే రోజు వచ్చేసి జయపూర్లో పెడతారు, సండే రోజు ఇక్కడ మా గేట్ ముందే పెడతారు అన్నట్టు. సో ఇంకా మాకు దగ్గర ఉంటుంది కాబట్టి మేము అందరం కూడా వెళ్ళి తీసుకొచ్చుకుంటాము. సండే రోజే వెళ్ళి మంచిగా అన్ని వెజిటేబుల్స్ తీసుకొచ్చుకొని ఇంకా ఆ రోజు సామాన్లు తీసుకొచ్చుకోవడానికి మంచిర్యాలకి వెళ్ళాలి. ప్యాలల్లో సామాన్ తీసుకొచ్చుకోవడానికి వెళ్ళినాం అన్నట్టు. సో ఇంకా డైరెక్ట్ ప్యాలల్కి వెళ్ళినాము. ప్యాలల్కి వెళ్ళి అక్కడ మనం చిటీ ఇస్తే మనకి సామాన్లు కట్టి పెడతారు. సో ఇంకా చూడండి వాళ్ళు సామాన్లు కడుతురు అన్నట్టు. సో ఆ టైంలో నేను వీడియో క్యాప్చర్ చేసుకున్నా. మంచిగా ఉంటాయి సామాన్ మాత్రం. మనకి ఏ సామ్ వన్ కేజీ ప్యాకెట్స్ ఉంటాయి, టూ కేజీ ప్యాకెట్స్ ఉంటాయి, హాఫ్ కేజీ ప్యాకెట్స్ ఉంటాయి. మనకి ఏ క్వాంటిటీ కావాలంటే ఆ క్వాంటిటీ ప్యాకెట్స్ ఇస్తారు. మనమే వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చు, లేదంటే వాళ్ళు కూడా ఇస్తారు అన్నట్టు. మంచిగా చెరిగి మంచిగా నీట్గా ప్యాక్ చేస్తారు. మంచిగా ఉంటుంది షాప్లో సామాన్ మాత్రం చాలా బాగుంటుంది. అసలుకి మనం ఓపెన్ చేసినామంటే అసలు పురుగు పట్టనే పట్టదు. అసలు మనం డైరెక్ట్ వంట చేసుకోవచ్చు, అంత నీట్గా ఉంటుంది అన్నట్టు ప్రోడక్ట్. చూడండి ఇట్లా అన్నీ మంచిగా సెగ్రిగేట్ చేసి అన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టిర్రు అన్నట్టు. సో ఇంకా ఇంటికి వచ్చి సామాన్ అన్నీ చూసుకుంటున్నా, అన్నీ రాసినాయి అన్నీ వచ్చినాయా లేదా అనేసి. మా ఇంట్లో మా ఊహ తెలిసినప్పటి నుండి మేము ప్యారలల్లో తీసుకుంటాం. మళ్ళీ మా మ్యారేజ్ అయినప్పటి నుండి నేను ప్రతి మంత్ కూడా అక్కడే తీసుకొచ్చుకుంటా అన్నట్టు. ఇంకా ఇప్పుడు టూ మంత్స్కి ఒకసారి తీసుకొచ్చుకుంటాం అనమాట. సో ఇది టూ మంత్స్ సామాన్ అన్నట్టు. సో టూ మంత్స్కి సరిపోను ఆయిల్ ప్యాకెట్స్ అన్నీ కూడా టూ మంత్స్కి సరిపోయేటట్టు తీసుకొచ్చుకుంటాం. మళ్ళీ టూ మంత్స్కి మళ్ళీ వెళ్ళి సామాన్ తీసుకొచ్చుకోవాలి. చూడండి అన్ని రకాల సామాన్లు ఉన్నాయి. చూడండి మీరు కూడా ఇట్లనే తీసుకొచ్చుకుంటారా? కొంతమంది ఏమో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొచ్చుకుంటారు, కానీ అట్లా తీసుకొచ్చుకుంటే ఎదుగు అనిపించదు. ఇట్లనే ఒకసారి ప్రీ ఒకటేసారి తీసుకొచ్చుకుంటే మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చేసుకోవచ్చు. నాకు ఈ సామాన్ కరెక్ట్ టూ మంత్స్ వస్తుంది. మళ్ళీ టూ మంత్స్ తర్వాత మళ్ళీ శాలరీ పడ్డాకనే నేను మేము సామాన్కి వెళ్తాం అన్నట్టు. అప్పటి వరకు నాకు కరెక్ట్ సరిపోతాయి అన్నట్టు. సో అందాదాకా నేను కరెక్ట్ తెచ్చుకుంటా. సో ఇక్కడ నేను ఇక్కడ అన్ని చదురుతుంటే మా పొట్టి కన్నయ్య వచ్చి వాని హెల్ప్ వాడు చేస్తుండు అన్నట్టు. వాడి సోప్స్ పక్కన పెట్టుకుంటుండు, సోప్స్ అన్నీ పక్కన పెడుతుండు అన్నట్టు. సో నీ టూ మంత్స్ సామాన్ నేను ఎట్లా అరేంజ్ చేసుకుంటా అంటే, నాకు వన్ కేజీ బాక్సెస్ ఉంటాయి అన్నట్టు. వన్ కేజీ బాక్సులలో ఒక ప్యాకెట్ వేస్తా, ఇంకొక వన్ కేజీ ఏమో వేరే క్యాన్స్లో వేస్తా అన్నట్టు. చూడండి ఇట్లా అన్నీ సెగ్రిగేట్ అన్నీ ఇట్లా అరేంజ్ చేసుకుంటా అన్నట్టు. ఇవన్నీ బా ఇవన్నీ బాక్స్లలో. ఇవన్నీ వన్ కేజీ బాక్సెస్. మొత్తం సామాన్ అంతా ఒక ఒక నెల సామాన్ ఈ బాక్స్లలో వేస్తా, ఇంకొక నెల సామాన్ ఏమో క్యాన్స్లలో పెడతా అన్నట్టు. సో ఉల్లిగడ్డలు కూడా నెలకు సరిపడా ఒకటేసారి తీసుకొచ్చుకుంటా అన్నట్టు. శాలరీ పడ్డాకనే అన్ని రకాల సామాన్ అన్నీ మొత్తం అన్నీ తీసుకొచ్చుకుంటాము. సో చూడండి, ఇట్లా ఆయిల్ ప్యాకెట్స్ అన్నీ ఒక క్యాన్లో పెడతాము. ఇవన్నీ కూడా ఇంకొక నెలకు సరిపోతాయి అన్నట్టు. అట్లా ఇవి నాలుగు క్యాన్లలో అన్ని సామాను ఉన్నాయి. ఇవన్నీ ఇంకొక నెలకు అట్లా టూ మంత్స్కి సరిపడే సామాను ఒకటేసారి తీసుకొచ్చి పెట్టుకుంటా. ఎందుకంటే మాకు ఇక్కడ ఏ వస్తువు కూడా దొరకదు జైపూర్లో. మళ్ళీ ఇవి ఎక్కడికి వెళ్ళాలంటే మళ్ళీ మంచిర్యాలకే వెళ్ళాలి. ఇక్కడ ఉన్నామనుకోండి అన్ని డబల్ రేటుకి వస్తే మళ్ళీ క్వాలిటీ కూడా సరిగ్గా ఉండదు. అందుకే మంచిర్యాలకి వెళ్ళినప్పుడే ఏ సామాన్ అయినా తీసుకొచ్చుకుంటాను నేను. మంచిర్యాల నుండి ప్రతి ఒక్క సామాను, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ ప్రతి ఒక్కటి కూడా నేను మంచిర్యాల నుండే తెచ్చుకుంటా. అక్కడికి ఇక్కడికి నాకు రేటు చాలా ఎక్కువ అనిపిస్తుంది, మంచిర్యాల తక్కువ ఉంటుంది. ఇక్కడ కొంచెం డబుల్ రేటుకి ఇస్తారు మాకు ఏ వస్తువైనా కూడా. అందుకే ఏదైనా కూడా అక్కడ నుండి తీసుకొచ్చుకొని ఇట్లా నీట్గా అరేంజ్ చేసుకుంటా అనమాట. సో ఇట్లా మనం అరేంజ్ చేసుకుంటే బొద్దింకలు పురుగులు ఏమి కూడా పురుగులు పట్టకుండా ఉంటాయి. కొన్ని సామాన్లు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. యాక్చువల్గా ఇవన్నీ మేము సామాన్ కోసం పెట్టించుకున్నాం అన్నట్టు సెల్ఫ్స్. కానీ కోతులు అటాక్ చేస్తున్నాయి. ఇట్లా అనుకోకుండా తలుపు ఓపెన్ చేసిన, విండో ఓపెన్ చేసినా కూడా దాంట్లో దూరి వస్తున్నాయి అన్నట్టు. అందుకని చెప్పేసి కోతులకి గుర్తులే కోతులు మరిపించడానికి ఈ సామాన్లు పెట్టుకునే షెల్ఫ్లో బోళ్ళు పెట్టేసి, బోళ్ళు పెట్టుకునే షెల్ఫ్లో ఇట్లా డోర్ కర్టన్ పెట్టేసి సామాన్లు పెట్టుకున్నాం అన్నట్టు. సో కోతులు ఈ డోర్ కర్టన్ ఓపెన్ చెయ్యవు, డోర్ కర్టన్ ఓపెన్ చేసి తీయ అన్నట్టు. అందుకే సో కోతులు చూడకుండా ఇట్లా జాగ్రత్త పెట్టుకుంటున్నాం. ఫస్ట్లో అయితే ఫుల్ సామాన్లు పాడేసేవి కోతులు. సో ఇట్లా సోప్స్ అవన్నీ కూడా ఇంకొక షెల్ఫ్స్ ఉంటుంది అన్నట్టు. ఆ షెల్ఫ్లో మొత్తం అరే అన్నీ అరేంజ్ చేసుకుంటాం. మొత్తం సోప్స్ అన్నీ లిక్విడ్స్ అవన్నీ కూడా ఇంకొక దగ్గర, ఎందుకంటే ఇవి స్మెల్ వస్తాయి కాబట్టి ఇవి వేరే షెల్ఫ్లో పెట్టుకోవాలని చెప్పేసి ఇట్లా అరేంజ్ చేసుకుంటా అన్నట్టు. సో నేను ఇట్లా అరేంజ్ చేసుకుంటా. మా ఇంట్లో షెల్ఫ్ ఒక షెల్ఫ్ అరేంజ్ చేసుకున్నాం అన్నట్టు చెక్కది. ఆ చెక్క దాంట్లో క్రాకరీ యూనిట్ కింద ఉంటుంది, పైన ఇవన్నీ సోప్స్ అన్నీ పెట్టుకుంటాం అన్నట్టు. సో ఈజీగా దొరుకుతుంది ఎవరికైనా కూడా. సో అందుకే ఇట్లా అరేంజ్ చేసుకుంటా అన్నట్టు. మా ఐడియా మీకు నచ్చిందా? నేను ఎట్లా అరేంజ్ చేసుకున్నా, బాగా అరేంజ్ చేసుకున్నా. I hope మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మంచి మంచి వీడియోస్తో మేము ముందుంటుంది Smart Telugu Pilla.